My dear friends, it's a joy to see you today.
నా ప్రియ స్నేహితులారా, నేటి దినం మిమ్మల్ని చూడడం చాలా సంతోషం.
God is going to give you a happy spirit today.
దేవుడు ఈ రోజున సంతోషకరమైన ఆత్మను అనుగ్రహించనయ్యున్నారు.
And it comes today as per His promise from Numbers six twenty-six.
సంఖ్యాకాండము ఆరు ఇరవై ఆరులో ఉన్న దేవుని యొక్క వాగ్దానములో నుంచి వస్తోంది.
The Lord lift up His countenance upon you and give you peace.
యెహోవా తన సన్నిధి కాంతి మీ మీద ఉదయింపజేసి మీకు సమాధానము కలుగు చేయునుగాక.
Yes, this says the Lord lifts His face, His, uh, His image upon you and gives you peace.
దేవుడు తన ముఖాన్ని, తన స్వారూప్యాన్ని మీ మీదకు లేవనెత్త చేసి మీకు సమాధానం అనుగ్రహించును.
He shines His peace towards us.
ఆయన తన సమాధానాన్ని మన మీద ప్రకాశింపచేయును.
There was a king who made a contest to draw a picture depicting peace.
ఒక రాజుగారు శాంతిని చిత్రీకరించే చిత్రలేఖనముల యొక్క పోటీని ఏర్పాటు చేసి ఉన్నారు.
And many artists came from various lands and they competed,
అనేక మంది కళాకారులు పలు దేశాల నుంచి వచ్చి పోటీ పడ్డారు.
but only two of the paintings piqued the interest of the king.
కానీ రెండు చిత్రాలు మాత్రమే రాజుగారు ఆసక్తిని చూరగొని ఉన్నాయి.
One was of a calm lake
ఒకటి నిమ్మళమైన సరస్సు,
surrounded by beautiful mountains,
అందమైన పర్వతాల చేత ఆవరించబడింది,
a nice blue open sky
అందమైన నీలి ఆకాశం, తెల్లని మేఘములు,
with white clouds. And it was a very peaceful scene.
చాలా శాంతియుతంగా ఉన్న చిత్రం.
The king liked it.
రాజు ఇష్టపడ్డారు.
Then he went on to the other picture.
ఆ తర్వాత మరి ఒక చిత్రం వైపునకు ఆయన వెళ్ళారు.
The other picture showed that the mountains were so rugged and crude.
కఠోరమైన గరుకుగా ఉన్న కొండలక్కడున్నాయి.
They were not smooth.
అవి సరళముగా లేవు.
And there was a great storm in the picture and lightning,
ఆ యొక్క చిత్రీకరణలో తుఫాను మెరుపులు సంభవిస్తున్నాయి, భారీ వర్షం,
heavy rain. And from the mountain there was a forceful waterfalls just beating down.
పర్వతము నుండి గొప్ప జలపాతాలు వేగంగా కింద పడుతూ ఉన్నాయి.
And the picture didn't give a sense of peace at all.
ఆ చిత్రంలో ఏమాత్రం కూడా శాంతి కనబడ్డం లేదు.
But as he looked closely behind the waterfall,
కానీ జలపాతం వెనకాల సునిశితంగా అతడు గమనిస్తే
he saw a ledge where a mother bird was resting upon a small nest
ఆ యొక్క కొండ రాతి చివరి భాగములో ఒక తల్లి పక్షి గూడు కట్టుకుని అందులో ఉండి ఉన్నారు.
behind the waterfall.
జలపాతం వెనక భాగంలో
And amidst all this, uh, chaos and amidst this storm around her, she was so peaceful,
తన చుట్టూరు ఉన్న ఇంత గందరగోళమైన వాతావరణంలో కూడా ఆ పక్షి ఎంతో శాంతియుతంగా ఉన్నారు.
looking around so peacefully.
చుట్టూరు ప్రశాంతంగా చూస్తున్నారు.
Yes, my friends, The king said, "This is the picture I like,
అవును స్నేహితులారా, రాజు అన్నారు కదా, ఈ చిత్రం నాకు నచ్చింది,
because this only truly depicts peace."
ఎందుకనగా శాంతిని నిజంగా చిత్రీకరించేది ఇదే.
Even for us, it's not that our situation should always be so calm and peaceful around us.
మనకును కూడా మన పరిస్థితి మన చుట్టూరు ఎల్లప్పుడూ మౌనంగా స్థిరంగా ఉండాలని కాదు.
Everybody should treat us peacefully and everything, there shouldn't be any problems.
అందరూ కూడా శాంతియుతంగా ఉండాలి, ఏ సమస్యలు ఉండకూడదు అని కాదు.
But as God shines His face upon us
దేవుడు తన ముఖాన్ని మన మీద ప్రకాశింపచేయగా, ఆయన తన శాంతినివ్వగా,
and gives you His peace, He makes your heart to be at peace despite any situation around you,
ఆయన మీ హృదయాన్ని మీ చుట్టూ ఉన్న పరిస్థితులన్నిటికీ బదులుగా శాంతియుతంగా ఉంచుతారు.
despite the lightning around you
ఎటువంటి మెరుపులు వ్యాపించినప్పటికీ,
and the loud thundering waterfall.
ఎంత గొప్ప జలపాతపు గర్జన ఉన్నప్పటికీ
He makes your heart to be at peace.
ఆయన మీ హృదయాన్ని శాంతియుతంగా ఉంచుతారు.
He brings peace within you.
ఆయన మీలో శాంతిని తీసుకుని వస్తారు.
And that is the peace we are going to receive today.
అటువంటి శాంతిని ఈరోజు మనం స్వీకరించనై ఉన్నాం.
Even in your workplace, you might be experiencing so much tension
మీరు పనిచేసే స్థలంలో కూడా ఎంతో ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉండి ఉన్నారేమో.
and people being problematic, not working well with you.
ప్రజలు మీతో కలిసి మంచిగా పనిచేయకుండా సమస్యాత్మకంగా ఉండిపోతున్నారేమో.
And things might not be happening as you desire.
పనులు మీరు ఆశించినట్లుగా జరగడం లేదేమో.
But in the midst of that, God's peace is going to give you a way forward.
కానీ వీటన్నిటి మధ్యలో దేవుని యొక్క శాంతి మీకు ముందుకు వెళ్లే మార్గాన్ని ఇస్తుంది.
Shall we receive this peace?
మనం ఈ శాంతిని స్వీకరిద్దామా?
Oh, loving Lord, you calm our hearts, Lord.
ఓ ప్రియమైన ప్రభువా, మీరు మా హృదయాలను నిమ్మళపరచండి, మా ప్రాణమును నిమ్మలపరచండి,
You calm our soul and you grant heavenly peace, peace beyond understanding.
పర సంబంధమైన శాంతిని అనుగ్రహించండి. మానవ అవగాహనకు మించిన శాంతి.
Though the situation might be so terrible,
పరిస్థితి ఎంతో భయానకముగా ఉండి ఉన్నప్పటికీ,
though things might be falling in our life, Lord,
మా జీవితంలో కార్యాలు కూలిపోతున్నప్పటికీ మీరు మాకు శాంతినివ్వండి.
you give us peace and you strengthen our heart.
మీరు మా హృదయములను బలపరచండి.
You make us find hope in the midst of all this calamity.
ఈ వైపరీత్యములన్నిటిలో మీరు మాకు నిరీక్షణను అనుగ్రహించండి.
Give your children such a peace, Lord.
మీ బిడ్డలకు అటువంటి శాంతిని అనుగ్రహించండి ప్రభు.
And from within their heart, let your peace flow into their life, Lord,
వారి హృదయములలో నుండి మీ శాంతి వారి జీవితంలో ప్రవహించునుగాక.
and bring miracles around them.
వారి చుట్టూ అద్భుతములు తీసుకురావాలి.
Your mighty power come and change the situation.
మీ బలమైన శక్తి వచ్చి వారి పరిస్థితిని మార్చివేయాలి.
Do a miracle, Lord, and give your children a way forward.
అద్భుతాన్ని జరిగించండి. మీ బిడ్డలకు ముందుకు వెళ్లే మార్గం అనుగ్రహించండి.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
May God give you such a peace, my friends.
నా స్నేహితులారా, దేవుడు అటువంటి శాంతిని మీకు అనుగ్రహించునుగాక.